హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Revathi Balu. Today video వచ్చేసి వన్ మోర్ travel vlog అనమాట. ఇక్కడ వచ్చేసి ధర్మస్థలం నుంచి kukkesubramanyam అలాగే beluru halebidu అనమాట. ఈరోజు ఈ ట్రిప్పులు వచ్చేసి వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడటానికి ప్రయత్నించండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోని చూస్తూ కూడా మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ మరింత మందికి చేరుతుంది, నాకు మంచి బూస్టప్ లాగా ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ధర్మస్థలం నుంచి ఇంకా ట్రావెల్ అవుతున్నప్పుడు మధ్యలో ఇలా స్టాల్స్ ఉంటాయి కదా ఘాట్ రోడ్లో. ఇంకా ఇక్కడ వీళ్ళకి స్నాక్స్ కావాలి అంటే ఇక్కడ నిలిపామన్నమాట. ఇక్కడ స్వీట్ కార్న్స్ అలాగే తాటి ముంజలు ఇలా లేస్ ప్యాకెట్లు ఇంకా ఎవరికి కావాల్స్తే అవి తీసుకున్నారనమాట అందరూ కూడా. పిల్లలంటే ఇంకా మామూలు కదా, ఇంకా ఆపుతూనే ఉంటాం అక్కడక్కడ. ఇక్కడ తీసుకొని మళ్ళీ కూడా స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా మళ్ళీ వ్యాన్ ఎక్కింది ఆలస్యం, అవి తిన్నారు, వెంటనే మళ్ళీ ఇలా పడుకుంటూ పోయారనమాట అందరూ కూడా. అంటే ఘాట్ రోడ్ కదా, మంచిగా చల్లనిగా గాలి వస్తుంటే బాగా ప్రొద్దున్నే మార్నింగ్ టైం కదా, ఫుల్గా పడుకుంటూ పోయారు అంతా కూడా. ఇంకా కుక్కే సుబ్రహ్మణ్యంకి అనేది వచ్చేసాము. వచ్చి ఇక్కడ గుడి కూడా చాలా బాగుంది. మాకు ఈ ప్లస్ పాయింట్ ఏమంటే మేము కొత్త ప్లేసెస్ చూడాలనే ఉద్దేశంతో ఇవన్నీ వేసాం కదా, కాబట్టి వేసిన దానికి కూడా మంచి ఫుల్ సాటిస్ఫై అనమాట. చాలా బాగా అనిపించింది, చాలా మంచిగా అనిపించింది గుళ్ళన్నీ కూడా చూసినవన్నీ కూడా. ఇంక ఇక్కడ వచ్చేసి పొద్దున్నే మంచిగా ఎండ అనేది కాస్తుందన్నమాట. ఇక్కడ అందరం కూడా అక్కడికే వెళ్తున్నాము దర్శనానికి అనేది. గుడి అయితే కానీ చాలా బాగుందండి. ఇక్కడికి వచ్చేసి చాలామంది పూజలు చేయించుకునేదానికి, దోషాలు ఉంటే అవి చేయించుకునేదానికి వస్తారంట ఎక్కువగా వచ్చేసి kukkesubramanyam. ఇంకా ఇక్కడ అదే వెళ్తూ ఉన్నారంతా కూడా. చాలా బాగుంది గుడి అయితే. కానీ నేను వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ఇక్కడ గుడి ముందరంతా ప్లేస్ ఇలా ఉందన్నమాట. చాలా బాగుంటుంది. మంచి మనకి కొండల మధ్య కదా అడవి అంతా కూడా చాలా బాగా అనిపించింది అనమాట గుడి అంతా కూడా. ఇంకా లోపలికి ఎంటర్ అయిన తర్వాత స్వామి కూడా దర్శనం చాలా బాగా అయిందనమాట. దర్శనం చేసేసుకొని ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇంకెక్కడ ఆగలేదు. టిఫిన్ చేసేసి ఇక్కడే కుక్కి సుబ్రహ్మణ్యంలోనే ఇక్కడే టిఫిన్ చేసేసి బయలుదేరామన్నమాట. కొన్ని ఫోటో పిక్స్ కూడా తీసుకొని ఇంకా ఇక్కడ వచ్చేసి నేనైతే పరోటా తీసుకున్నాను. ఇంకా డైలీ మనం తినేటివి కదా, ఇంకా దోశ ఇడ్లీ ఇవన్నీ. అక్కడ పరోటా అనేది ఉందన్నమాట. ఫాస్ట్గా ఏది ఇస్తే అది అనేసి తీసుకున్నాము. పరోటా తీసుకున్నాము అందరం కూడా. తీసేసుకొని ఇంకా బయలుదేరిపోయాము. బయలుదేరిన తర్వాత ఇలా ఘాటు మధ్యలో వచ్చేసి కొన్ని ఫొటోస్ తీసుకుందామని కొంచెం మంచి లొకేషన్ ఉన్న చోట ఆపామన్నమాట. ఇలా మంచి మంచి బాగున్న చోట అంతా కూడా ఆపి కొన్ని ఫోటో పిక్స్ అయితే తీసుకుందాం అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మంచిగా చిన్నగా వాటర్ ఫాల్ లాగా వస్తూ ఉంటే ఇంకా ఇక్కడ కూడా కొంచెం దిగి కొంచెం ఎండలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. అక్కడ చాలా వేడిగా అనిపిస్తుంది. అందుకు ఇంక ఇక్కడ కొంచెం చల్లగా ఉంటుంది కదా అనేసి అక్కడ నీళ్ళ మధ్యలో కూడా అందరూ కూడా వెళ్ళేసి వచ్చారు. ఇంకా వీడియో ఎక్కువ క్లిప్పింగ్ అనేసి నేను కొంచెం కొంచెం పెట్టేస్తున్నాను అనమాట. ఇది మాత్రము.
చాలా బాగుందండి చూడటానికి అంతా కూడా మంచిగా బాగుంది. ఇక్కడ వచ్చేసి రోడ్డు కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది ఇంకాను. ఇంకా ఇక్కడ కూడా అంతే, మళ్ళీ స్నాక్ ఐటమే ఇక్కడ కూడా ఆపారు కదా. పిల్లలు ఉంటే ఇంకా తెలిసిందే కదా వాళ్ళకి, ఇంకా ఆపుతూనే ఉంటారు, కావాల్సినవి తీసుకుంటూనే ఉంటారు. మంచిగా అనిపించింది. ఇక్కడ ఈ ఫొటోస్ అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. ఇంక ఇక్కడ బాగా వేడివేడిగా బజ్జీలు అనమాట, మిరపకాయ బజ్జీలు తీసేసుకున్నారు, జ్యూసులు తీసుకున్నారు, ఎవరు కావాల్సినవి వాళ్ళు తీసుకున్నారు అనమాట. మిరపకాయ బజ్జీలు, బోండాలు ఇలా అన్నీ వేస్తూనే ఉన్నారు. మంచిగా దాంట్లోకి ఎర్రకారం అది వేసి ఇచ్చారనమాట. అందరూ కూడా జ్యూస్ బాటిల్స్ కూడా తీసుకున్నారు పిల్లలు వచ్చేసి. ఇలా అందరూ తీసుకొని మరీ ట్రావెల్ అనేది స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇప్పుడు వచ్చేసి beluru హలే బేలూరుకి మధ్యాహ్నానికి రీచ్ అయ్యాము. అక్కడ భోజనం టైంకి వచ్చేసి ఇక్కడ చాలా బాగా ఫన్నీగా చాలా మంచిగా జరిగిందనమాట ప్రయాణం. ఎక్కడా కూడా ఇది లేకుండా చాలా బోరింగ్ అనేది లేకుండా చాలా బాగుంది. పిల్లలు ఉన్నారు కదా, చాలా బాగా జరిగింది. ఇక్కడ వచ్చేసి ఇంకా వచ్చేసామన్నమాట beluru. చాలా బాగుందండి గుడి. ఇది అసలు మనము చెప్పలేమన్నమాట, అది చూస్తే కనుక తెలీదు. బయట అంతా ఇలా ఉంటుంది వ్యూ. గుడి ముందర వచ్చేసి ఇలా మంచిగా అని షాపులు అన్నీ కూడా ఉంటాయి. గుడి చాలా పెద్దది అసలుకి. చూడండి మనకి ఇది దీని తలుపులే చూస్తే మీకు తెలుస్తుంది ఎంత పాతవి ఎంత పెద్దగా ఉన్నాయో అసలుకి. ఒక్కరైతే వెయ్యలేరు అనమాట, అంత పెద్దగా ఉన్నాయి వాక్యంలో అయితే చాలా బాగుంది. ఇది మనం మాటల్లో చెప్పలేదన్నమాట, డైరెక్ట్గా చూస్తే కనుక ఆ అనుభూతి మనం చెందలేము, అంత మంచిగా ఉన్నాయి అసలుకి. చాలా బాగున్నాయి. పిల్లలైతే తప్పకుండా చూడాల్సిందే. ఇదంతా కూడా మనకి ఇప్పుడు పిల్లలకి ఏం తెలియదు కదా, ఎప్పుడు ఇంకా మనకి షాపింగ్ మాల్స్, సినిమాలు ఇవే ఉంటాయి. ఇలాంటివి కూడా చూపిస్తే మన చరిత్ర గురించి కూడా చూపించినట్టు అవుతుంది. చాలామంది కాలేజ్ స్టూడెంట్స్, స్కూల్ స్టూడెంట్స్ ఎక్కువ వచ్చారనమాట. ఇక్కడంతా గైడెన్స్ కూడా చెప్తున్నారు. ట్రిప్కి అనేది వచ్చారనమాట. ఇక్కడ అవన్నీ కూడా చూపించడానికి వాళ్ళ స్కూల్లో అనేది పెట్టేసారు, స్కూల్ వాళ్ళు అనేది పెట్టారంట, పిలుచుకొచ్చారు. చాలా బాగా అనిపించింది. ఇక్కడ గుడి కూడా చాలా పెద్దగా ఉందండి ఇది. ఇక్కడ వచ్చేసి వెంకటేశ్వర స్వామి ఉంటారు సైడ్ వచ్చేసి. చాలా బాగుంది. ఇది చెక్కడం చాలా బాగా చెక్కారు. ఇప్పుడు మనకి పిఓపి అవన్నీ ఎలా వచ్చాయో అలా పైన సీలింగ్ అలా కూడా చాలా బాగా చేశారనమాట. ఇది మొత్తం మనకి చేత్తో చేసినవి, మిషన్లు ఎక్కడుంటాయి అప్పటి కాలంలో కాబట్టి చేత్తో చేసినవి ఎంత అద్భుతంగా చెక్కారంటే అసలుకి చెప్పలేమన్నమాట మనం మాటల్లో. అసలుకి మాటలు ఏమీ లేవు అసలు, మనం అంత బాగా ఉన్నాయన్నమాట. మొత్తం అంతా ప్రతి చోట చిన్న డిజైన్ కూడా ఎంత మంచిగా చేశారు అసలుకి మీరు చూస్తే. అందుకే నేను ఎక్కడా కూడా ఈ రెండు beluru హలే beluru అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం నేను తీసిన వీడియో క్లిప్పింగ్ అంతా పెట్టేశాను అనమాట. మీరు కూడా చూడాలనే ఉద్దేశంతో ప్రతి బిట్టు పెట్టేశాను నేను, ఎక్కడా కూడా కట్ చేయలేదు. నేను తీసిన క్లిప్పింగ్ అన్నీ కూడా పెట్టాను అనమాట. చాలా బాగుందండి, ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. మా నాన్న అయితే 2 సంవత్సరాల నుంచి అంటూనే ఉన్నారు, చాలా బాగుంది, ఖచ్చితంగా వెళ్ళాలి, అక్కడ చూడాల్సిందే, అక్కడ ఆ ప్లేసు చాలా బాగుంది, పిల్లలందరూ కూడా చూడాలి, అది చూస్తే మరీ మరీ వెళ్ళాలనిపిస్తుంది అనమాట, అంత మంచిగా ఉంది అని అన్నారు మా నాన్న వచ్చేసి. మేము పట్టించుకోలేదు, ఏం పోతాంలే అన్నట్టు. ఈసారి అనుకోకుండా ధర్మస్థలంకి వచ్చినప్పుడు వేసేసామన్నమాట.
ఇక్కడ ఇంత ఇదిగా బాగా అద్భుతంగా ఉంది కాబట్టి మా నాన్న అంతలా అంటూ ఉండేవారు అనమాట. ఇక్కడ చూడండి, వీళ్ళంతా కూడా స్కూల్ స్టూడెంట్స్ ఏనంట, బెంగళూరు వాళ్ళు. వీళ్ళంతా కూడా వాళ్ళకి ఇక్కడ గైడ్ అనేది చెప్తున్నారనమాట. అంతా కూడా గైడెన్స్ చేస్తున్నారు. చాలా బాగుందనమాట. చూడండి, ప్రతి బిట్టు ప్రతి కార్నర్లోనూ ఇలా మంచి శిల్పాలు భలే చెక్కారనమాట. చిన్న చిన్న డిజైన్ కూడా ఎంత మంచిగా చేశారు అసలుకి, బాగా చెక్కారు. చాలా అద్భుతంగా ఉంది ప్లేస్ వచ్చేసి. తప్పకుండా మీరు కూడా విజిట్ చేయండి. మీరు కాకుండా మీరు పిల్లల్ని కూడా పిలుచుకెళ్తే ఇంకా మంచిగా వాళ్ళు చూసి ఎంజాయ్ చేస్తారనమాట. అంటే ఒక గుడిని తండ్రి చెక్కితే అతి తండ్రికి మించిన తనయుడిగా ఇంకొక గుడి అలా చెక్కారనమాట. ఒక దాని మించి ఇంకొకటి ఉంది beluru హళేబేలూరు అనేసి. తప్పకుండా చూడాల్సిన ప్లేసెస్ అనమాట ఇవి. చాలా బాగా ఉన్నాయి. మొత్తం గుడి అంతా కూడా శిల్పాలు చెక్కి ఒక స్తంభంలో మొత్తం గుళ్ళో ఎక్కడెక్కడైతే చెక్కారో శిల్పాలు, ఆ శిల్పాలన్నీ కూడా ఒక స్తంభంలో చెక్కి కొంచెం ప్లేస్ అనేది వదిలారనమాట. ఈ గుడి చుట్టూ చెక్కిన శిల్పాల్లో లేని శిల్పం ఇక్కడ చెక్కండి అనే ఉద్దేశంతో ఒకటి చిన్న ప్లేస్ అనేది వదిలారనమాట. చాలా గ్రేటు, చాలా బాగా చెక్కారు అప్పట్లో వచ్చేసి. ఇలా మంచిగా వచ్చేసి చూడండి, ఎక్కడే కానీ అసలు ప్లెయినే లేదు. ఏ మూల చూసినా ఏ కార్నర్ చూసినా కూడా డిజైన్ తప్ప వేరే ఎక్కడ కూడా ప్లెయిన్ అనేది లేదనమాట. అంత మంచిగా ఉన్నాయి. ఇక్కడ మంచిగా లక్ష్మీనరసింహస్వామి, అన్ని దేవతలు, అన్ని స్వాములు విగ్రహాలు అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. మంచిగా బొమ్మలు అనేది శిల్పాలు అనేది చెక్కారు. చాలా బాగా అనిపించిందండి. వెళ్ళినందుకు చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యాం. చాలా మంచిగా సాటిస్ఫై అయ్యామన్నమాట. ఇక్కడ వచ్చేసి లక్ష్మీనరసింహస్వామి శిల్పం అనమాట. చూడండి ఎంత మంచిగా డిజైన్ చేసి చెక్కారో అప్పట్లో వచ్చేసి. మనకి మిషన్లు ఎక్కడ ఉంటాయి అప్పుడు అసలుకి ఎంత మంచిగా, అసలు చాలా గ్రేట్ కదా అప్పట్లో, అప్పటి కాలంలో ఇలా చెక్కడమే వచ్చేసి. ఈ కిందన ఏనుగులు ఉన్నాయి. ఆ కింద ఏనుగులు ఎన్ని వందలు ఏనుగు బొమ్మలు చెక్కారంటే 670, 640 ఏనుగులు చెక్కారంట. కిందన ఏనుగులు ఉన్నాయి కదా కార్నర్లో చూపిస్తాను. ఆ కార్నర్ అంత అన్ని వందల ఏనుగులు అనేది బొమ్మలు చెక్కి పెట్టారంట. చాలా బాగా అనిపించింది అనమాట. వెళ్ళిన దానికి వచ్చేసి ఫుల్ సాటిస్ఫై. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. చూడండి ఈ కిందన ఈ ఏనుగులు ఉన్నాయి కదా, మొత్తం గుడి చుట్టూ చెక్కారనమాట. ఈ ఏనుగులు వచ్చేసి అవి దాదాపు 600కు పైగా ఉన్నాయంట ఆ ఏనుగు బొమ్మలే. గుడి చుట్టూ కూడా చాలా పెద్దగా ప్లేస్ అనేది ఉందన్నమాట. చాలా బాగుంది గుడి చుట్టూ కూడా. కర్ణాటక సైడ్ కదా, చాలా బాగుంది మొత్తం వాతావరణం కానీ మొత్తం చెట్లు అంతా మంచి ప్లెజెంట్గా చాలా బాగా అనిపించింది అనమాట. వచ్చిన వాళ్ళందరూ కూడా అందరిలో కల్లా స్టూడెంట్సే ఎక్కువ ఉన్నారనమాట. ఎక్కువ ఎందుకంటే ఇది మంచిగా టూరిజం పిల్లలు తెలుసుకునేటివి చాలా ఉంటాయి కదా, కాబట్టి వాళ్ళ కాలేజ్ వాళ్ళు స్కూల్ వాళ్ళు పిలుచుకొచ్చేసారంట. చాలా బాగా అనిపించింది. ఇంకా ఇక్కడ చూసిన ఇక్కడ దీనికి మించింది ఇంకొకటి అనమాట. అంత మంచిగా ఉంది ఆ ప్లేస్ కూడా, అది కూడా చూపిస్తాను.
నాకు ఏం మాట్లాడాలో నాకైతే అర్థం కాలేదు. ఎందుకంటే కట్ చేద్దామా అంటే ఇది మీకు చూపించాలనే ఉద్దేశంతో ఈ బిట్లన్నీ ఇలానే పెట్టేశాను అనమాట. కాబట్టి నేను ఏం మాట్లాడాలో కూడా నాకు ఈ గుడి గురించి మనకి పూర్తిగా తెలియదు కాబట్టి తెలియనప్పుడు మనము సైలెంట్గా ఉండేది బెటర్ అనమాట. తెలిసి తెలియక మాట్లాడితే బాగోదు. కాబట్టి ఏం మాట్లాడాలో నాకైతే అర్థం కాలేదు. మీకు చూపించాలనే ఉద్దేశంతో ప్రతి బిట్టు అలానే పెట్టేశాను అనమాట. ఇంకా మొత్తం గుడి అంతా ఒక రౌండ్ వేసి వచ్చిన తర్వాత ఇక్కడ ఇంకా వెహికల్ అతనికి డ్రైవర్కి అయితే కాల్ చేస్తున్నాము. తర్వాత ఇంక ఇక్కడ దగ్గరలోనే అన్నప్రసాదం అనేది పెడుతూ ఉంటే అక్కడికి వెళ్ళేసి అక్కడ భోంచేసామన్నమాట. స్వీటు అండ్ సాంబార్ రైస్ అలాగే పెరుగన్నం అనమాట. అక్కడ అన్నప్రసాదం కూడా చేసేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ మళ్ళీ హళే బేలూరుకి అనేది బయలుదేరిపోయాము. ఎగ్జాక్ట్లీ ఇక్కడ 2:33 అవుతోంది టైం వచ్చేసి. బయటకు వచ్చి ఇంక భోంచేద్దాం అన్న టైంలో అన్నప్రసాదం పెడుతున్నారు. ఇంకా బయట ఏమొద్దు అని అంటే ఇక్కడ గుడి బయట సర్లే అనేసి మేము ఇంకా అక్కడికి వెళ్ళి భోంచేసేద్దామన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసాము. భోంచేసిన తర్వాత డైరెక్ట్గా ఇంక ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడికి వచ్చేపాటికి 3:34 అయిందనమాట అప్పటికే. ఇక్కడ కూడా చూసేసుకొని తొందర తొందరగా అప్పటికే నాకు బ్యాటరీ వచ్చేసి డెడ్ అయిపోయింది పూర్తిగాను. నాకు స్లోగా తొందరగా ఛార్జింగ్ ఎక్కేస్తుంది, అలాగే తొందరగా ఛార్జింగ్ అనేది బ్యాటరీ అనేది ఎండ్ అయిపోతుంది అనమాట, డెడ్ అయిపోతుంది. కాబట్టి ఫుల్ కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ అనేది తీసాను. మెయిన్ గుడి ఒక్కటే తీసాను, బయట ఈ వాతావరణం పక్కన ఉండేటివి ఏమీ తీయలేదనమాట. ఓన్లీ గుళ్ళో ఉండేటివి మాత్రమే క్యాప్చర్ చేశాను, మెయిన్ మెయిన్ మాత్రమే క్యాప్చర్ చేశాను అనమాట. మనకి ఎంట్రింగ్లోనే, గుడికి ఎంట్రింగ్లోనే ఇలా మంచిగా వినాయకుడిని పెట్టింటారు. గుడి అంతా ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ కూడా చూడండి చాలా బాగా అద్భుతంగా చెక్కారు. ఇక్కడ కూడా చాలా బాగుందన్నమాట. విగ్రహాలన్నీ కూడా చాలా బాగా చెక్కారు, శిల్పాలన్నీ కూడా. ఇక్కడ శివుడు ఉంటారండి. అక్కడ వచ్చేసి వెంకటేశ్వర స్వామి ఉంటే ఇక్కడ శివుడు ఉంటారనమాట. మా నాన్న ఎక్కలేకపోయినా కూడా మళ్ళీ ఆల్రెడీ మా నాన్న 2 టైమ్స్ చూశారంట మేము చిన్నపిల్లలప్పుడు. అయినా కానీ మళ్ళీ ఇప్పుడు చూడాలనే ఉద్దేశంతో అది పక్కన సపోర్ట్ పట్టుకొని ఎక్కుతున్నారు చూడండి. ఇక్కడ చూడండి విగ్రహానికి ఎంత చిన్న చిన్నగా అసలుకి మనకి ఇప్పుడు దారాలు ఉంటాయి కదా ఆ టైప్లో ఉందన్నమాట. చిన్న చిన్నగా డిజైన్ వచ్చేసి చాలా బాగుందండి. మీరు చూస్తే గిన మీకే తెలుస్తుంది. ఇలా వీడియోలో కంటే కూడా ఒకసారి తప్పకుండా మీరు వెళ్తే మీకు తెలుస్తుంది అనమాట. ఆ ఫీలే వేరనమాట. మనం చూసి అనుభూతి పొందడం చాలా ఆ ఫీల్ వేరు అనిపిస్తుంది మనకి. అసలుకి మనం చెప్పలేం, మాటల్లో ఏమీ రాదనమాట. చాలా బాగుంది గుడి అంతా కూడా. ఇక్కడ వచ్చేసి పైన చూడండి, ఇప్పుడు మనకి పిఓపి ఎలా వచ్చిందో పైన డిజైన్ చూడండి. అప్పట్లోనే అంత మంచిగా డిజైన్ చేసినారు. ప్రతిదీ మొత్తం అంతా కూడా చిన్న చిన్నది కూడా ఇంత మంచిగా డిజైన్ చేశారు కదా, చాలా బాగా అనిపించింది అనమాట. పిల్లలు వచ్చేసి ఫుల్ హ్యాపీ అయిపోయారు, అసలు వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు. ఇప్పుడు మనకి ఈ సైడ్ ఎక్కడ అట్లాంటివి లేవు కదా, అలా మనం కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు చూసి చాలా బాగా ఆశ్చర్యపోతున్నారు అనమాట. ఇక్కడ చూడండి ఈ స్తంభానికి ఎంత మంచిగా డిజైన్ చేశారో. ఇదంతా కూడా చాలా ఎంత టైం పట్టింటుందో, ఎన్ని సంవత్సరాలు పట్టింటుందో ఇవి నిర్మించడానికి కదా, చాలా టైం పట్టింటుంది. నా మామూలు విషయం అయితే కాదు కదా. ఇప్పుడు మనం ఓన్లీ మనకి ఇప్పుడుండే టెక్నాలజీలో ఇండ్లు కట్టడానికే దాదాపు 6 నెలలు నుంచి 10 సంవత్సరం పడుతుందన్నమాట. అప్పట్లో ఏమీ మిషన్లు లేవు, ఏమీ టెక్నాలజీ లేదు, ఏమీ లేదు. అప్పట్లో ఇంత మంచిగా ఇంత బాగా శిల్పాలన్నీ చెక్కి మంచిగా నిర్మించాలంటే ఎన్ని సంవత్సరాలు పట్టింటుందో ఏమో తెలియదు మరి. చాలా అద్భుతంగా ఉందన్నమాట. చెప్పాను కదా ఒక దానికి మించి ఒకటి ఉంది అనేసి. beluru కంటే హళే beluru, హళే beluru కంటే beluru, అట్లా ఒక దాని మించి ఒకటి ఉందన్నమాట. సూపర్గా ఉన్నాయి గుళ్ళు వచ్చేసి రెండు కూడా చాలా బాగుందండి. ఏమంటే అక్కడ మంచిగా గార్డెనింగ్ అలా ఏం లేదు. ఈ గుడికి వచ్చేసి బయట అంతా కూడా గార్డెనింగ్ అంతా కూడా మంచిగా మెయింటెనెన్స్ వచ్చేసి చాలా బాగుందన్నమాట. కాకపోతే గుళ్ళు వైజ్ అలాగే శిల్పాలు ఇవన్నీ ఈ డిజైన్స్ అంతా చూసుకుంటే రెండు సమానంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. ఎక్కడ చూసినా కూడా అక్కడ అంతే స్టూడెంట్స్ ఉన్నారు, ఇక్కడ అంతే స్టూడెంట్స్ ఉన్నారు అనమాట. మంచిగా టూరిజం ప్లేస్ కదా, స్టూడెంట్స్ అనేది చాలా మంచిగా చూస్తున్నారు. చాలా బాగుందన్నమాట గుడి అంతా కూడా. ఇక్కడ శివుడు అనమాట, చాలా మంచిగా బాగా ఉంది. ఇంకా అంతే. అప్పటికే వచ్చేసి మేము ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యాకే 4:35 అవుతుంది అనమాట ఈవినింగ్ వచ్చేసి. ఇంకా అక్కడ స్నాక్ అలాగే మళ్ళీ బొరుగులు అవి ఇవి తీసేసుకొని బయలుదేరిపోయారనమాట. ఇంకా అవి కూడా ఏం వీడియో తీయలేకపోయాను, చెప్పాను కదా మెయిన్ మెయిన్ క్లిప్పింగ్స్ ఒకటే తీసాను, ఎందుకంటే పూర్తిగా బ్యాటరీ డెడ్ అయిపోయింది అనమాట. కాబట్టి ఇంకా వీడియో అనేది ఎక్కువ ఏం తీయలేకపోయాను. ఇంకా బయట చూడండి, బయట వచ్చేసి మంచిగా గార్డెనింగ్ చాలా బాగా మంచిగా మెయింటైన్ చేశారనమాట. ఇదంతా కూడా చాలా బాగుంది. అసలుకి చెప్పులు అనేది వేసుకెళ్ళని లేదు, ఆ గార్డెనింగ్ లేక కూడా బయటే వదిలేసి వెళ్ళమంటున్నారు. కొన్ని రీల్స్ కూడా చేపించారనమాట చిన్నమ్మాయితో. అది నా ఇన్స్టాలో ఉంటుంది. నా ఇన్స్టా పేజ్ వచ్చేసి సుంకర revathi Balu అని ఉంటుంది, తప్పకుండా విజిట్ చేయండి. ఈ వీడియో అంతే. Please do subscribe to my channel. మరొక మంచి వీడియోతో వస్తా. అంతవరకు బాయ్ బాయ్.